Hi friends, welcome to Vara Telugu Vlogs. ఎలా ఉన్నారు మీరంతా? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను మీరు తమిళ చూసే ఉంటారు, ఒక నది కనిపిస్తుంది కదా, ఆ నదిలో నీళ్ళన్నీ గులాబీ రంగులోకి మారిపోయాయని ఆశ్చర్యపోతున్నారా? నిజానికి గులాబీ రంగులోకి మారలేదండి ఆ నీళ్ళు. ఆ నదిలో పువ్వులు పూయడం వల్ల మంచి కలర్ఫుల్గా అయితే కనిపిస్తుంది. అయితే ఈ ప్రదేశం ఎక్కడ ఉంది అని అనుకుంటున్నారా? ఈ ప్రదేశం ఎక్కడ ఉందో తెలుసుకోవాలంటే వీడియోని మొత్తం పూర్తిగా చూడండి. అలాగే ముందుగా ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల ముందు ముందు నేను పెట్టే లేటెస్ట్ వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకి షేర్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంతకీ ఆ నది ప్రదేశం ఎక్కడ ఉందంటే కేరళలోని కోజికోడ్ జిల్లాలో Avala Pandi అనే గ్రామం ఉంది. అయితే ఆ గ్రామం పొలిమేర గుండా ఒక చిన్న నది పారుతూ వెళ్తుంది. ఏటా కార్తీక మాసంలో ఆ నదిలో పువ్వులు పూస్తాయి. ఆ పువ్వులు పూయడం వల్ల ఆ నది మొత్తం గులాబీ వర్ణంలోకి మారిపోతుంది. ఫార్కడ్ ఫాన్వర్డ్ అని పిలిచే ఈ పువ్వులు ఈ ప్రాంతంలో మట్టికి మాత్రమే కనిపిస్తాయి. అలాగే వీటి వల్ల ఆ నది మొత్తం గులాబీ వర్ణంలోకి మారిపోతుంది. స్థానికంగా వీటిని ముల్లల్పాయలని కూడా పిలుస్తారు. స్థానికులు వీటిని కోసుకొని అమ్ముకుని ఆదాయం గడిస్తూ ఉంటారు. సో చూసారు కదా ఫ్రెండ్స్, గులాబీ వర్ణంతో కనిపించే నది ఎందుకు అలా మారిందని తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ స్నేహితులకి షేర్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.